రెండు మూడు యామేడా ఇక వాళ్ళు వస్తా ఉన్నారు. ఇక రెండు మూడు యామేడా పల్లని రాజును భాగ్యవతి చూడవమ్మా. అయ్యో నేపాల నగరం రా, ఇక వాళ్ళు వస్తా ఉన్నారు నేపాల నగరం రా. నేపాల నగరం మధ్యలో చూడు, పత్తన తోరణాల బదులు పైన తోరణాలు పై ఎత్తిండు, పత్తని పంది లేచిండు నేపాల మహారాజు. దబా బల్లని రాజు ఇంటికి వచ్చి చూడవమ్మా. ఇంటి ముంగట పచ్చని పందిలున్న ఇంటికి తెల్లగా సున్న వేసున్నది. భాగ్యవతి,
ఏందయ్యా?
ఈ ఇంటి ముంగట పచ్చని పందిర్లు వేసున్నాయి, ఇంటికి సున్నం వేసున్నది. ఏం పండగ చేస్తాడ మా నాయన?
ఏం పండుగ చేస్తాడయ్యా? మన లేదైనా పండుగ చేసుకుంటాడా? కొడుకు కూడా లేదైనా పండుగ చేసుకుంటారా ఎవరన్నా?
మరి గింత పందిర్లు ఎందుకు వేసిర్రు అంట?
అయితే ఈ పండుగ ఉండేనండి.
ఏంటిది అది?
ఈ కేదారేశ్వర వ్రతకల్పం నోము ఉండే మనకు.
ఓహో, నోము ఉండేనా? మరి నోము అయితే మరి మన కొడుకు కూడా లేని ఎట్లా నోముకుంటారు?
ఏమో మరి.
ఈ నోము ముచ్చట మీ అవగారు తెలిస్తే, ఈ నోముల పండుగ మీ అవగారు తెలిస్తే
నీకే దోతురు మాది ఎత్తాడు, నాకు చీర ఎత్తాడు మా అమ్మగారు.
ఎవరు? నీ గుడ్డు పెట్ట దిక్కులేడు, గుడ్డు పెట్ట దిక్కులు ఇక్కడ దోతులు వారు పట్టుకొస్తారు.
ఏ
గుడ్డు పెట్ట దిక్కులు దీని అవగారు.
తెస్తారయ్యా.
నీ
వీడు సత్యం మర్చి చచ్చాడు గుడ్డు పోడవాడా.
సత్యం
సత్యం మర్చి చచ్చాడు వీడు గుడ్డు
అట్నే దుర్గమ్మ బొక్క పట్టుకోవస్తారు.
దీని ఇంటికాడ గుడ్డు పెట్ట దిక్కులు ఇక్కడ దోతులు వాళ్ళు పట్టుకొస్తారట. రూపాయి దొరకలేదు దీని అవ్వకి, రూపాయి దొరకలేదు దీని అవ్వకు.
పోయే 7 రూపాయలు
నీ అవ్వ. కానీ గానాడు చూడవమ్మా, అయినా మనం లేని పండగ మా నాయన ఏ పండగ చేస్తాడు?
ఏయ్
మా తనని అడిగత్తానన్నాడా? నువ్వు ఇంట్లో మా తండ్రిని అడిగత్తన్నాడు. ధన ధన బల్లాని మహారాజు తండ్రి వేటికి గల తాను రానే వచ్చారా, తన తండ్రి వేటికి తాను ఎరా వచ్చారా. బల్లాని మహారాజు కన్న తండ్రి వేటికి వచ్చినాడు.
నాయనా నేపాల రాజా,
కొడుకా బల్లాని రాజా,
నాయనా పచ్చనాగు దోరణాల బదులు పైడాకు దోరణలు పై ఎత్తినవు, పచ్చని పందిర్లు ఎత్తినవు, ఇంటికి సున్నం వేసినవు.
కొడకా బల్లాని రాజా,
ఏం పండుగ ఎత్తాను బాబుకి ఇంత గొప్పగా?
కొడుక నీ కొరక వేగలతో వేరు చూస్తాను. నీకు తెలని పండుగ అంటే నీ పండుగ ఎత్త కొడుక. నువ్వు లేని సమయాన్ని నీ చెల్లె ఇంద్రవాదికి లగ్గం తలపెట్టుకున్న కొడుక.
అంటే చెల్లె ఇంద్రానికి సమాధానం వచ్చిందా?
అవును కొడుక, నువ్వు లేని సమయాన్ని వచ్చిందిరా, నీ కొరకే చూస్తాను కొడక.
షెబ్బాస్ షెబ్బాస్ నాయన, మన చెల్లెకు లగ్గం చేద్దాం.
అవును కొడక.
సరే లగ్గం మరి ఎవరికి ఇస్తాను చెల్లెను?
కొడక ఇంద్రాశీల నగరం ఇస్తానా, మీ బావ పేరు ఇంద్రాశీల మహారాజు కొడక.
ఓహో, మా బావ పేరు ఇంద్రశీల మహారాజు, ఇంద్రశీల నగరం ఇస్తాను.
అవును కొడక.
మరి నాయన మరి మాట్లాడేటప్పుడు నేను లేకపోతే ఇంద్రశీల నగరం అయితే మరి వాళ్ళు ఉన్న సిరివంతులే అంటున్నా.
వాళ్ళకేంది కొడుక, వాళ్ళు గొప్ప శ్రీమంతులాట కొడుక.
వాళ్ళు గొప్ప సిరివంతులు, వాళ్ళు గొప్ప సిరివంతులు అయితే నాయన మరి దబ్బన వాళ్ళు మన ఇంటికి వచ్చి మేము ఉన్న సిరివంతులం అని వాళ్ళు ఏమన్నా నీళ్ళు కూడా ఇట్లా నీళ్ళు ఇండ్రా మాకు ఇంతున్నది గంతున్నదని.
అవునా కొడక? వాళ్ళేందిరా అడిగేది కొడక, మనకేం తక్కువ ఉన్నదిరా కొడక. ఒక మాట కొడక, నేను ఎట్టికెళ్ళేరా వట్టిగా వారయ్యా. ఈ 2 రూపాయల రాజ్యంలో కేవలం పావులవంతు నీ చెల్లెకి ఇత్తను ఒప్పుకుని నీకు బారణవంతు వచ్చిన కొడుకు.
ఎవరకు
బారణవంతు నీకు ఇచ్చిన పావులవంతు నీ చెల్లెకి ఇత్తను ఒప్పుకున్న కొడుకు.
బారణవంత నాకు చెల్లె పావులంటే ఎంత అన్నట్టు?
పావులంటే ఎంత కాదు కొడుక, 7 కోట్ల రూపాయలు, 7 బండ్ల బంగారం, 20 బండ్ల ఇత్తడి, 7 బండ్ల ఎండి సరుకు సమాను పెట్టి వచ్చి ఘనంగా పెళ్లి చేసి సాగనంపుతా నువ్వు ఒప్పుకున్నావు కొడుక.
బాబ్బ నాయను 1 రూపాయి 2 రూపాయలు 7 కోట్ల రూపాయలు 7 వేల బంగారు రూపాయలు ఇత్తడి సరుకు సామాను పెట్టి అతను ఆడదానికి గవ్వాన్ని ఇచ్చి పంపితే నేను అడక తినాలనుకున్నావా? దాని పెళ్లి మీద మన్నువయ్యరా రామో రామ రామ, దాని పెళ్లి మీద దుమ్ము అయ్యరా రామ రామ రామ, ఈ పెళ్లి బంధు పెట్టము రామ రామ, ఈ పెళ్లి రద్దు అయ్యరా రామ రామ రామ. అతను ఆడదానికి గన్ని రూపాయలు ఇచ్చి లెక్క ఎత్తున అడక తినన్నా ఈ పెళ్లి రద్దు చెయ్యము రామ రామ రామ, పెళ్లి పేడాకులు కాదు రా రామ రామ. పెళ్లి బంద్ అంటే బంద్, రద్దు అంటే రద్దు. ఈ పెళ్లి బంద్ చేయి.
కొడక బల్లాని రాజా, ఎంతల్లే ఎల్తి పడితేవి కదరా కొడక. 7 కోట్ల రూపాయలు ఇస్తానంటే అతను ఆడదానికి ఇంత రూపాయి వెళ్తే ఈ మగవాన్ని అడకచ్చిన అనుకున్నావా? ఒక మాట కొడక. కొడక కొడక బల్లాని రాజా నా నాయన, కొడక బల్లాని రాజా నా నాయన, నువ్వు ఎంత మాటలన్నవరా నా కొడుక.
అనడ నా ఎంబ కాదు నా కొడుక, నీ కాళ్ళు మొక్కుతా నాయనా, పెళ్లి రద్దల్లా మాట కొడుక, నోటికి ఎట్లా వచ్చే నా నాయనా, నేను 60 ఏళ్ళ పెద్ద మనిషి నా కొడుక, నా మోకాళ్ళ ముందు అయ్యే నా నాయనా, నా ముఖ చేతులు వెనక అయ్యే నా నాయనా, నా కంటి చూపు తగ్గింది నా కొడుకు, ఆ రెక్కల దగ్గర ఒకటే కొడుక, నువ్వు ముందు వాడి చెల్లె పెళ్లి చేయాలని కొడుక, నువ్వు చెల్లె పెళ్లి రద్దన్నావు కొడుక, నా కొడుక రారా కొడుకు, కొడుక రారా కొడుక, బల్లాని రాజువా గంత మాట కొడుక, నీ నోటిగా కదరా ఒక్క మాట కొడుక, మాట అంటివి కొడుకు, నిన్ను ఏం తక్కువ చూసిన కొడుక, 2 రూపాయల రాజ్యంలో కనుక పావుల వంతు చెల్లకితను ఒప్పుకున్న బారణ వంతు నీకున్నది కొడుక. మీ చెల్లెలు లేని నీకు దారిపోతే ఏగిలేస్తే చెల్లెల్లా చిలకాల పని చేయలేకపోదాం, కర్ర కర్రతడి కంటికి పుట్టే కనీస్తుంది, నా తండ్రి మీద మన్ను పోయ్యా నా అన్నయ్య దుమ్ము లేనింటికి దారపోతే రాని. ఏగిలేస్తే కొడుకో, ఏగిలేస్తే కొడుక, అవ్వగారు ఇల్లు తవ్వదూస్తుంది కొడుక, అడవినా లేవా. లేకిడి వాళ్ళు తల్లిదండ్రులు అయినా కానీ అన్నయ్య ఏమని ఎదిగినా నా చెల్లె ఇంటి ఉన్నదా అని 10 రూపాయలు చేతులు పోతే పాలేరు ఉండి కనుక చెల్లె పెళ్లి చేసేటోళ్ళు చూసిన కొడుక, నువ్వు ముందు వాడి కొడుకు చెల్లె పెళ్లి నువ్వు పెళ్లి అయ్యి కొడుకు, నీకన్నా బలగంబు ఎవరున్నారు కొడుక, కాదంటే కొడుక కడుపులోన తల తల పెడతా కొడుక, కాదంటే కొడుకు నీ కాళ్ళు మొక్కు తారంగా కొడుకు. ముందు వాడు చెల్లె పెళ్లి చేస్తే చూసినా నా అన్నగానికి నేను ముందు వాడు పెళ్లి చేసిన మీ చెల్లె సంబరపడుతుంది కొడుక. ఎత్తి పిల్లలకు ఏడేళ్ళైనా కాదన్నారు కొడుక, కాలకాడికి వచ్చిన బేరం కాశీవేన దొరకదని నువ్వు లేని సభయాన కాయ మాట్లాడినా తప్పైంది కొడుక. కాళ్ళు మొక్కుదా కొడుకు, ముందు వాడి కొడుక, చెల్లె పెళ్లి.
ఈ పెళ్లి రద్దు అయ్యవో రామ రామ. రే ముసలోడా, చెల్లెకు నేను లగ్గం చేయనంటన్నా, చెల్లెకు పెళ్లి చేద్దాం.
కొడుకా బల్లాని రాజా,
ఉన్నోనికి చెల్లిచ్చి లగ్గం చేస్తే వాడు మనం పోతే మనల విలువ చేస్తాడా? మనల కదరు చేస్తాడా? వాడు కదరు ఏడు విలువ చెయ్యడు. లేకిడోనికి చెల్లిచ్చి లగ్గం చేస్తే రేపటి కల్లా నేను బావనటోని ఇంటికి పోతే వాడు కుర్చీలో కూర్చుంటే వాడు లేచి నాకు దండం పెట్టాలి, బావా బల్లాన్ రాజా నువ్వు ఇప్పుడే అత్తనవా బావా బల్లాన్ రాజా అని వాడు నాకు దండం పెట్టి వాడు కూర్చున్న కుర్చీ నాకేయాలి. గసంటోనికి చెల్లిచ్చి లగ్గం చెయ్యాలి. చెల్లెకు మాత్రమే పెంట మీద కూరాకులు ఎరక తినటానికి ఇచ్చి లగ్గం చేయాలి. ఈ పూటకుంటే ఆ పూటకుండద్దు, ఆ పూటకుంటే ఈ పూటకుండద్దు. ఏగిలెత్తే అన్నా నాకు 5 లేవురా, అన్నా నాకు 10 లేవురా, నాకడతే అని బతకాలి. అది గసంటోనికి ఇచ్చి లగ్గం చేస్తా. అబ్బో 1 రూపాయ 2 రూపాయల 7 కోట్ల రూపాయలు 7 వల్ల బంగారం 20 వల్ల ఇత్తడి 7 వల్ల ఎవ్వరమ్మతో
కొడుకా బల్లాని రాజా, నేను ఇప్పుడు పాదం ఉండి నా కొడుకు పాలల ముందు పగల ముందు నాదాను బతకద్దా అని కళ్ళు పెద్ద చేసి కడుపు చేసి భూములు జాగలు కొన్న డబ్బు సంపాదించిన కొడుక, కొడుక నీ ఏం తక్కువ చూస్తురా కొడుక, నా కొడుకు బతకాలి, పేరుకు రావాలి, కీర్తి రావాలని బంగుళాలు కట్టిన భూములు కొన్నా కొడుక. ఇయ్యాల నా బిడ్డ పెళ్లి చేస్తానంటే రద్దన్నావు కొడుక.
బంద్ అంటే బందే, బంద్ అంటే బందే, రద్దంటే రద్దే.
ముందోడు పెళ్లి చేయరా, ముందోడు పెళ్లి చేయరా, కాళ్ళు మొక్కుతారా?
ఏ నాకు ఇష్టంగాని పెళ్లి చేసిన లంచ కొడుకు ఈ పెళ్లి కాడికి నేను రాను.
అరే పదే పదే నీ కాలు మొక్కి కలుప తల పెట్ట నా బిడ్డ పెళ్లి చేయనన్ను. రై ఒకవేళ కర్మ దగ్గర నేను చచ్చిపోతే నా బిడ్డ పెళ్లి చేస్తాను నమ్మకం లేదు. ఒకవేళ పండుగ పబ్బగా తీసుకొచ్చి చీర పెడతామన్నా నాకు నమ్మకం లేదు, రైకే పెడతాను నమ్మకం లేదు. నీ బతుకున్నప్పుడే నా బిడ్డనికి ఇన్ని మాటలు అంటాను, నేను చచ్చిపోతే నువ్వు పెళ్లి చేస్తావురా? కాలు రెక్కలు ఆడంగా కళ్ళతో చూడంగా నా బిడ్డ పెళ్లి చేస్తా. అయినా నేను కట్టి నువ్వు పెట్టుంటావురా, నా మాట అప్పుడు నేను కట్టి నువ్వు పెట్టుంటావురా. అరే ఎల్లు ఎల్లు కలవాలి ఎల్లరా రామ రామ రామ
నేను
కొడుకు రెక్క అందుకున్నాడే రామ ఓ రామో.
నేను రాకుండా చేస్తావా?
నువ్వేంద్ర నీ లెక్కేంద్ర నీ లెక్కేంద్ర నాకు.
నేను రాకుండా చేస్తావా?
అరే లేకపోతే రా నా ఇంట్లో ఉండరాదురా రామ రామ రామ. నీ మెడల మీద చేయలేదురా రామ ఓ రామో. పల్లె పిల్లలు నైట్ ఏమైనా పోయేవురా, వీడు ఎడగలుగుతాడు బండ ఏదో లారీ లారీ ఉన్నట్టు వాడి ఉండి ఆటో లెక్క నేనుండి పోరా. వీడు ఎడగలుగుతా నాకు నా ఇంట్లో ఉండరాదురా రామ ఓ రామ రామ.
అరే నువ్వేంద్రా కోనికి సంకొట్టం గాని లంచ కొడుకు, నువ్వేంద్రా ముందు వాడు పెళ్లి చేసేది?
ఆ కొడుకు లంచ కొడుకు అనొచ్చా?
అరే
అన్నా దారులు అంతా కదా.
నిన్ను కన్నది నేనే, నీ చెల్లెని కన్నది నేనే. నీ పెళ్ళి ఎట్లా చేసిందో నా బిడ్డ పెళ్ళి కట్ట చేస్తారా?
అరే రేపు సాయతో నేను నువ్వు మంచాల పడితే బుక్కడు అన్నం పెట్టి సాయతో నేను, నీ సాయతో నేను మంచాల పడితే సాయతో నేను.
ఓ
ఆడబిడ్డ అన్నది 6 నెలలకో ఏడాదికో ఒక్కనాడు వస్తుంది. అరడజన్ అరటి పనులు పట్టుకొని వస్తుంది. బాపు తినవే నాయనా తినేవంటది. మళ్ళీ నా సంసారం ఎక్కడ పోయిందని దాని సంగతి అది వెళ్ళిపోతుంది. ఎల్లకాలం దానితో నేను రా.
అరే నువ్వేంద్రా, నువ్వు అన్నం పెట్టేదాకా నేను బతాను రా. ఇయ్యాల నా బిడ్డ పెళ్ళి అనక రేపు ఇష్టం దాగి సత్తేంద్రా. నేను చచ్చిపోతే నా కొరకు ఎడతా, నా చిన్న కొడుకులు నాకు చిన్న బిడ్డలున్నారా, నా కొరకు ఎవరు ఎడతారో నాకు
మా అయ్యలంతా కొడుకు అట్లా కూడా భయపడతాడు. సూచనవా బిడ్డ పెళ్ళి అయినాకేం చేస్తావు?
ఇంత ఇష్టం దాగి సత్తేంద్ర, బాయిలో సత్తే నా కొరకు వేస్తాను. నేను చచ్చిపోతే నాకు చిన్న కొడుకు నా చిన్న బిడ్డలు ఇంకా
రే సచ్చినా ఈ కొడుకే కావాలి, సచ్చినా ఈ కొడుకే కావాలి. నువ్వు చచ్చినాక ఈ దారులు అన్నారా, ఆ కొడుకు రావాలి, అయ్య కగ్గి పెట్టాలి, ఆగు రాకుండా ఆ కొడుకు రావాలి, అయ్య తల ప్రేమన గింత నిప్పేయాలి, ఆగుండు రాగుండు నీకు సచ్చినా ఈ కొడుకే కావాలి.
మరి నువ్వు అగ్గి పెడితే పెట్టకుంటేంద్రా, ఎవరైనా ధర్మాత్ములు నన్ను ధర్మంగా అవతలయ్యారా నన్ను?
అవుతాను నిన్ను సచ్చిన ఈ కొడుకే కావాలరా.
నువ్వేంద్ర నువ్వు సత్యం, నువ్వేంద్ర అవతలేసేది?
వ్యతిరేకలేవా?
వారు ఒక మాట, చచ్చిపోయిన పీరుగాని కింద ఎవరు చూస్తారా? వాడు కింద అయితే మీద అయితే లాస్ట్ కు సపోయడానికి వచ్చే అవతల వారెత్తాడు. నువ్వేంద్ర నన్ను అవతల వారేసేది?
నువ్వు పెడతారా పెడతలేడా అప్పలిస్తారు వచ్చి.
నువ్వు అగ్గి పెడతాను పెడతా అపరిస్తారా?
ఆగో చూడురా మాయ సంగతి. అరే సత్యుడి సేవ కింద అయితే మీదైతే నువ్వు వచ్చిందంతా చూస్తానంటావా? నీ అవ్వ నువ్వే, నేను రాకుండా నువ్వు పెళ్ళి ఎట్లా చేస్తావో ఈ నీ సంగతే నేను చూస్తానన్నాడు.
ఏ కుక్క బెదిరి చెప్పెత్తుకుపోయిందట. నువ్వు కుక్కవురా, కర్రె కుక్కవురా, కుక్క బెదిరించి చెప్పెత్తుకుపోయిందట.
ఇక చూడుర్రి ఈ లంచ కొడుకు ఇక ఎట్లా భయపడతాడు? ఇక నేనంటే కుక్కనట, కుక్క పేరు చెప్పే అంటే కుక్కనా?
నువ్వో కుక్కతోని లేకపోతే రా కుక్కవురా నువ్వు, నీతో నాకేమవుతుందిరా?
వాడు ఎల్లగొచ్చినప్పుడు వానితో నేనెందుకు ఉండాలి? అదేటో పోయింది కదా భాగ్య నా పెళ్ళం.
ఓయ్యా అదే వరకు పోయిందో, అదే వరకు పోయిందో.
నీ అవ్వ గీ ఎండాకాలం దాన్ని ఎవడు తింటాను రా?
అరే మంచి మంచి మండలం వెళ్తారు, నువ్వేంటారా పిచ్చి కుక్క అంటున్నావు.
అట్టనా? ఆహా.
రికార్డ్ రికార్డ్ రికార్డ్
కింద పడ్డది.
గిన్నె ఉన్నది, దీనికి ఏం లేదు పట్టుకున్నాను.
ఇక దూరమే ఉన్నది.
ఇలా అది లంచం కొంగుది గన్నవనే.
ఏం పండుగ చేస్తానట మరి?
ఏం పండుగ చేస్తారట మీ వాళ్ళు?
నీ అవ్వ ఊరిన ఊరు వాటలు గింతలు ఇల్లు అయింది. దీనికి ఇంట్లో సంగతి తెలియదు.
అయ్యో నేను పండుకున్నానండి.
అంటే నీకు తెలియదు కదా. మా అయ్య మా చెల్లె పెళ్లి చేస్తానట,
పెళ్లి చేస్తాడు అట్నా? పిల్లగాని పేరు ఏం పేరు మరి?
పిల్లగాడి పేరు ఇంద్రసేన మహారాజట.
మా అన్న పేరు, మా అన్న పేరు ఏం పేరు?
ఇంద్రసేన రాదట.
ఇంద్రసేన రాజా. ఓ పేరు మంచిగా కలిసినాయండి.
ఓ అయితే అయితే ఏమిగా మా అయ్యాట మా చెల్లెకు 7 కోట్ల రూపాయలు 7 వందల బంగారం ఇస్తాడట.
ఇంద్రసేన రాజు, ఇంద్రావతి మంచిగా. అయ్యో 7 కోట్లు ఇస్తాడు అట్నా? ఒక్క అని ఒక బిడ్డనని 7 కోట్లు ఇస్తాడా? 7కు 3 కలిపి 10 కోట్లు ఇస్తేందో.
ఇదంతా 7కి 6 బిడ్డకు 3 కలిపి ఇచ్చింది. నీ అబ్బా ఇది కూడా మా ఇంటికే ఉన్నది.
అయ్యో ఒక్కని ఒక బిడ్డననే 3 కలిపి 10 కోట్లు ఇస్తేందో అంటాను.
నీ అమ్మ 7కు 3 కలిపి
10 కోట్లు ఇవ్వంటానా?
ఇస్తారు 10 కోట్లు.
లేదా మనకు డబ్బు లేదా?
ఉన్నది తెచ్చి నీ అమ్మగారింటికి అంతే.
తేలేదా? నేను తేలేదా?
నువ్వా అవ్వ గుడ్డు పెట్ట దిక్కులేదు నీ అమ్మగారింటికి నీ అమ్మ తప్పేది. గుడ్డు పెట్ట దిక్కులేదు అంటే కూడా నీ అమ్మ నువ్వు తెచ్చినావు లంచే.
తేలేదా? తేలేదా?
నేను దచ్చరాక మర్చిపోయిన గుడ్డు ఇట్లా.
అంతేనా?
కానీ మా అయ్య ఎల్లగొచ్చినప్పుడు మా ఆయన ఇగో వాడు ఎల్లగొచ్చిండు. మనం రాకుంటే పెళ్లి చేస్తారట. ఎట్లా చేస్తారో చూద్దాం రా.
అంతేనా? నేను రాను పో, ఆడిపి నిడిచిపెట్టి రాను.
ఆడబిడ్డ పెళ్లి అయ్యాక రావా?
పెళ్ళయ్యాక రాను నేను, రాను.
ఇక రా, ఇక రా, ఇక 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 రా.
ఏంది రాను?
ఏం చేస్తావు?
ఆడబిడ్డ పెళ్లి చేసి ఇవన్నీ పెళ్ళి అయ్యాక రాను.
పెళ్లి అయ్యేదాకా రావా? అయితే మాయక చేస్తావా?
కాలు మొక్కిసా. ఏంది
సంసారం మాయక చేస్తావా? నేను మాయ చేస్తా సంసారం అడు లంచ్ నాడు
అత్తానపా, అత్తానపా అయ్యా, అత్తానపా.
కొంచెం
ఓ ఆయన కొంచెం పోడు.
నంబర్ పోనాడు.
పెళ్ళాన్ని గుంజుకున్నాడు. లంచం వాడు ఎల్లగొడతాడు. వాడింట్లో ఎందుకు ఉండాలి? మన ఈ ఊళ్ళో ఒక్క ఇల్లు కిరాయి తీసుకొని పెంచ మన స్థానం మనం బతుకుదామా? మన సందన మనం బతకమా?
ఎవరన్నా ఇస్తారా? ఎవరన్నా మనకు
రామ రామకో రండ రాముడా రామ రామ. ఎవరన్నా ఇల్లు కిరాకిస్తారా?
ఎవరు ఇస్తారు? నీ మొగ్గ
అల్లుడు అల్లల్లో పోయి
రామ రామకో రండ రాముడా రామ రామ. ఒక ఇల్లు కిరాయికి ఇస్తావా? 1000 రూపాయలు ఇస్తా. రూమ్ కిరా ఒక్కటే రూమ్. 3.5 ఇస్తావా? అవ్వ నువ్వు ఎందుకు ఇస్తావు అంటే తెలియదా? నేను ఊళ్ళో పోయినాక బిల్లు ఇస్తా అంటాను కిరాయికి. ఎవరింత?
వాళ్ళు ఎంత ఉందో
ఇయ్యరా, ఇయ్యరా, ఎల్ల, ఎల్లరా పాపాత్ముడా. నీ అసొంటోళ్ళు మా వాడకే ఉండద్దు, మా మాటలన్నీ నేర్చుకుంటారట. ఎవరు కిరాయికి ఇస్తలేరుగా మనకి ఇల్లు.
ఎవరు ఇస్తలేరు కదా మరి.
ఏం చేద్దాం?
గా రవాణా అడుగుదాం పా, అక్కడ రోడ్డు మీద ఉన్నాడుగా.
ఏ రవాణా?
రవాణా.
ఓ రవాణా, కిరాయి కట్టిస్తావా ఇల్లు? ఏ రవాణా ఇస్తే సరిగా మనకు. మనకెవరు గారు ఇల్లు కిరాయికి. ఏ వెంకట బావ, ఇస్తాను అన్నారు.
ఇస్తున్నా, ఇస్తున్నా.
ఆ? ఏ అబ్బో, నీ మాటలు మా కొడుకు లెక్క నేర్చుకుంటారు, ఇక్కడ నీకు ఇల్లు కిరాయికి ఇస్తానంటారు. అద్దు అద్దు పైగా. ఆయన ఎవరు మనకి ఎవరు ఇల్లు కిరాయికి ఉంటేంది? ఎవరు ఇవ్వకున్నా పర్వాలేదు.
ఏం చేస్తావు?
ఎవరు ఊళ్ళో కిరాయికి అంటే ఎవరు ఇస్తారు? పాపాత్ముడా, నీ అతని మాటలు మా పొరలు నేర్చుకుంటారు. మా అయ్య ఏడంతస్తుల బంగులా, 12 గది 12 మేడలు ఉన్న వాడు ఎందుకు నా ఇంట్లో ఎందుకు నన్ను ఎల్లగొడతాడా?
ఈ అటు ఇటు పోయి మామనే దిక్కయిందా?
నాడు అటు ఇటు పోయి మామదే దిక్కు అయింది. ఏడు దిక్కు అవుతుంది? మన ఇంట్లో మనం ఉందాం. ఉండుగా, ఉండు. ఇక వాళ్ళని వదిలేవాడుగా. దొరసాని లెక్క కూర్చోరు ఇక. అయితే ఆనాడిగా మాత్రమే ఉన్నారా? ఏ ఇక్కడ వీళ్ళ సంగతి.